Welcome back to Ishwarya Designs. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాస మహత్యం రెండవ రోజు గురించి చెప్పుకుందామండి. ఈ వీడియో చూస్తూ వినేసేయండి. వశిష్ఠ మహాముని జనకునితో ఈ విధంగా చెబుతున్నాడు. ఓ రాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధానము మాత్రమే తెలియచేశాను. ఈ మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక స్థానం కలదు. ఈ వ్రత విధానం, దాని మహత్యం గురించి ఇప్పుడు వివరిస్తాను. కార్తీక సోమవారం శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ పురుషులు ఎవరైనా, ఏ జాతి వారైనా కానీ రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి శివునికి భక్తితో పూజించి శక్తి కొలది దాన ధర్మాలు చేసి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసిన తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి రాత్రంతా జాగారం చేసి పురాణాది కథలు చదివి తెల్లవారాక నదీ స్నానం చేసి శక్తి కొలది పేదలకు అన్నదానం చేయాలి. అలా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి మనము భుజించాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తే పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేరుస్తాడు. వితంతువు సోమవార వ్రతం చేస్తే శివుని పూజిస్తే కైలాసము, విష్ణువుని పూజిస్తే వైకుంఠము చేరుకుంటారు. ఇందుకు నిదర్శనంగా ఒక కథను తెలియజేస్తాను. కార్తీక సోమవార వ్రత ఫలముచే కుక్క కైలాసమునకు చేరుట. పూర్వం కాశీరు దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహితుడు. అతనికి చాలా రోజుల తర్వాత ఒక కుమార్తె కలిగింది. ఆమె యవ్వనవతి అయ్యాక ఒక సద్బ్రాహ్మణ యువకుడిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ యువకుడు నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించాడు. నిత్య సత్యవాది, ఎప్పుడూ భగవన్నామస్మరణ చేస్తూ ఉండేవాడు. అందువల్ల ప్రజలంతా అతనిని అపరబ్రహ్మ అని అంటుండేవారు. అంత ఉత్తమునికి భార్య అయిన ఆమె యవ్వన గర్వంతో పెద్దలను దూషిస్తూ అత్తమామలను కొట్టుచు వ్యభిచారిణి అయి తిరుగుచుండుట వలన వంశమునకు అప్రతిష్ట తెస్తుందని అత్తమామలు ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కాని ఆమె భర్త మాత్రం ఆమె మీద అభిమానము వదలక ఆమెతో కాపురం చేస్తూ ఉండేవాడు. ఒక రోజున రాత్రి సమయంలో ఆమె భర్త నిద్రిస్తున్న అప్పుడు అతని తలపై ఒక బండరాతితో మోది హతమార్చింది. ఇక తనకి ఏ ఆటంకములు లేవు అని ఇంకా విచ్చలవిడిగా తిరగసాగాను. యవ్వన బింకం ఎన్ని రోజులో ఉండదు కదా. కొంతకాలంలో ఆమె యవ్వనం నశించి పటుత్వం కృశించి కురూపి అయి భయంకరమైన ఎన్నో రకాల వ్యాధులతో బాధపడుతూ పురుగులు పట్టి కొంతకాలానికి మరణించింది. నరకంలో నానా బాధలు అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధలు పడలేక తిరుగుతూ ఉండగా ప్రజలంతా కొట్టుతూ తరుముతుండిరి. ఒకానొక రాజు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమును చేసి ఉపవాసం ఉండి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసి బలి అన్నమును అరుగుపై ఉంచగా ఉదయం నుండి ఎక్కడా ఆహారము దొరకక ఎంతో ఆకలితో ఉన్న ఆ కుక్క ఆవురావురుమంటూ ఆ బలి అన్నమును తినెను. ఆ రోజంతా ఉపవాసంతో ఉండటం వలన, శివపూజ చేసిన ఇంట వ్రత ప్రసాదం తినుట వలన, ఆ శునకమునకు తజన్మ స్మృతికి వచ్చుట వలన ఆ ఇంటి బ్రాహ్మణుడును పిలిచి ఈ విధంగా చెప్పింది. ఓ మహానుభావ, నా ఈ కుక్క జన్మకు పదిహేను జన్మల క్రితం నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి ఒక సద్బ్రాహ్మణుడిని పెళ్లాడి వ్యభిచారిణి అయి ప్రేమగా చూసిన భర్తనే హతమార్చి ముసలితనంలో అనేక రోగాల పాలై మరణించి నేను చేసిన పాపములకు నరకములో అనేక నరకయాతనలు పడి మా పూర్వీకుల పుణ్యమా అని ఈ జన్మలో కుక్కగా జన్మించాను. ఈ దినమున మీరు కార్తీక సోమవార వ్రతం చేసి బలిగా వేసిన అన్నమును భుజించుట వలన నాకు ఈ విధంగా జ్ఞానోదయం కలిగింది. ఓ బ్రాహ్మణోత్తమ, మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలమొకటి నాకు ఇచ్చి ఉపకారం చేసి దయచేసి నాకు మోక్షాన్ని ప్రసాదించండి. ఆమె ప్రార్థన విన్న బ్రాహ్మణుడు అతను చేసిన ఒక సోమవార వ్రత ఫలమును ఆమెకు దారపోయగా ఆమెకు మోక్షము పొంది ఒక పుష్పక విమానము వచ్చి అందరూ చూస్తుండగా ఆమెను శివ సాన్నిధ్యమునకు తీసుకువెళ్ళెను. రెండవ రోజు పారాయణం సమాప్తం.
అందరికీ నమస్కారం అండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.